ముఖ్యంగా నేను ఒక విషయం మీద ఈ సమావేశంలో నా ప్రసంగం ప్రారంభించే ముందు నేను ఒక విషయం మీద మాట్లాడాలని కోరుకుంటున్నాను. అదేంటంటే, గత 2 రోజుల కిందట మన ప్రియతమ నాయకుడు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ అన్న గారి మీద జరిగినటువంటి దాడిని నిరసిస్తూ నేను దీన్ని ఖండిస్తున్నాను. ఇది ప్రజాస్వామ్యంలో ఇలాంటి దాడులు కానీ ఇలాంటి పనులు కానీ ఎవరే కానీ అంగీకరించరు. దీన్ని వ్యతిరేకించాలి, దీన్ని ఖండించాలి. ఈ మాట నేను ఈరోజు సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు పార్టీలో చేరే ముందుగా నేను నా పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, అదేవిధంగా నాకు ఇచ్చినటువంటి పదవి అని నేను చెప్పను, అది నా బాధ్యతగానే నేను ఎప్పుడూ భావించి పనిచేస్తాను. 3.5 సంవత్సరాల కిందట నేను తెలుగుదేశం పార్టీలో చేరినప్పుడు నన్ను గుర్తించింది నా పెద్దలు శ్రీ కనకాచారి గారు. ఆ రోజు నేను పెద్దయినా నాకు ఈ పదవి వద్దు అని నేను అన్నా కూడా, చిన్నడా నువ్వైతేనే చేయగలవు, మన రాయలసీమలో పర్టికులర్గా కడప జిల్లాలో జగనన్న ఉన్నటువంటి కడప జిల్లాలో నీలాంటి ఒక యువకుడు మాత్రమే మన సామాజిక వర్గానికి ముందుండి నడిపించి పార్టీని, అదేవిధంగా మన సామాజిక వర్గానికి చెందిన నాయకులు కానీ కార్యకర్తలను కానీ కుటుంబాలను కానీ ప్రభావితం చేసేటువంటి టాలెంట్ కానీ ఆ ప్రతిభ కానీ నీలోనే ఉంది అని గుర్తించిన వ్యక్తి కనకాచారి గారు. ఈరోజు నేను ఆయనకి సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా పర్సనల్గా, నా వ్యక్తిగతంగా ఆయనకి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ పదవి ఇవ్వడానికి కూడా కారణం, ముఖ్య కారణం ఆయనే. నేను ఈ బాధ్యతను తీసుకున్న 3.5 సంవత్సరాల నుంచి కడప పార్లమెంటులో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణుల ఇంటి ప్రతి ఇంటికి నేను తిరిగాను, ప్రతి గడప నేను దొక్కా, ఎక్కడెక్కడ ఎవరున్నారు, వాళ్ళ సమస్యలేంటి అని కూడా నేను తెలుసుకున్నా. ఎందుకంటే నేను ఒక నాయకుడిగా ఎదగాలి అని అన్నప్పుడు నేను నా వాళ్ళతో నాకు ఇచ్చిన బాధ్యతను నేను నిర్వర్తించాలి. వాళ్ళ దగ్గర నేను ఒక నాయకుడని అనిపించుకోవాలి. ఎందుకంటే వాళ్ళ సమస్యలు నేను తీర్చినప్పుడే నేను నాయకుడిని అవుతాను. ఇది నేను గుర్తించుకొని ఈ మాట మీద నేను గత 3.5 సంవత్సరాలుగా ఒక్కడిని కానీ నాతో ఉన్నటువంటి నా ఈరోజు 7 నియోజకవర్గాల నుంచి కన్వీనర్లు, కో కన్వీనర్లు నేను నియమించుకొని కనకాచార్య గారికి నేను వివరణ ఇచ్చుకుంటూ నేను ఒక విషయం అయితే గట్టిగా చెప్పదలుచుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ అనేటువంటి ఆ పార్టీలో విశ్వబ్రాహ్మణ సాధికార కమిటీల్లో ఉన్నటువంటి కన్వీనర్లు, పార్లమెంటు కన్వీనర్లో నేనే ముందుండి పని చేశానని ఘంటాపథంగా నేను చెప్పగలుగుతా. ఎందుకంటే నేనంత కష్టపడినాను, ఆ పార్టీకి నేనంత సేవ చేశా. కానీ నేను ఈ సభాముఖంగా ఇంకొక విషయం ఏంటంటే, విశ్వాసానికి మారు పేరు ఎవరంటే విశ్వబ్రాహ్మణులు. ఈ మాట నేను ఘంటాపథంగా చెప్పదలుచుకుంటున్నా. మా చిన్నాయన, మా గొడ్లవీటి సుబ్రహ్మణ్యం మా చిన్నాయన నన్ను 3.5 సంవత్సరాల క్రితం నా గడప దొక్కి, చిన్నడా నువ్వు మన పార్టీ వైపు రావాలి, పెద్ద నిన్ను ఒక పొజిషన్లో తీసుకెళ్తాడు అని మాట ఇస్తున్నాడు అని చెప్పి అన్నప్పుడు నేను పార్టీకి కట్టుబడి నేను కొన్ని నిర్ణయాలను నేను తీసుకోలే. ఎందుకంటే ఆ రోజు నేను ఆ విశ్వాసాన్ని చూపించిన విశ్వాసానికి నాకు ఏం గౌరవం దక్కిందని సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నా. నేను పనిచేసిన విధానం ఏంటంటే, నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నా. అదే పనిగా గత సంవత్సర రోజులుగా నేను రాత్రిపూట చేసేటువంటి పనికి నేను అదే పనిగా ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి రాత్రిపూట పని చేసుకుంటూ పొద్దున పూట పార్టీకి పనిచేస్తూ ఆ విధంగా కష్టపడినా. రాత్రంతా పని చేస్తూ పొద్దున నేను నిద్రపోవాలి కదా, ఆ సమయాన్ని కూడా నేను పక్కన పెట్టి పార్టీకి పనిచేస్తే ఈ 3.5 సంవత్సరాలలో నాకు వచ్చిన గౌరవం ఏంది? ఈరోజు మాకు ఒక గౌరవం లేదు, మమ్మల్ని తక్కువగా మాట్లాడే సమాజం అని ఆ ఒక వ్యక్తి క్రియేట్ చేస్తా ఉన్నాడు. నేను ఏ రోజు పదవులకు ఆశించకుండా పనిచేసిన వ్యక్తిని, మా వాళ్ళ అభివృద్ధి ముఖ్యమని నేను పనిచేసిన వ్యక్తిని, మా సొంత చిన్న అయినటువంటి మా బాబాయ్ కూడా నా దగ్గరకు వచ్చి అడిగినా కూడా నేను బాబాయ్ కొన్ని విషయాలు నేను కట్టుబడి ఉన్నానని నేను గట్టిగా ఆ రోజు చెప్తే, నువ్వు ఎక్కడున్నా కూడా నువ్వు పని చేయాలన్నా అని చెప్పేసి నాకు చెప్పడం జరిగింది. అలాంటిది నేను ఈరోజు మా బాబాయిని కలిసిన తర్వాత నేను విషయం అంతా చెప్పిన, సరేనా నువ్వు ఎక్కడున్నా బాగుండాలనేటువంటి ఉద్దేశం నాకు బాగానే ఉండాలని నేను కోరుకుంటున్నా అని చెప్పి మా బాబాయ్ కూడా చెప్పడం జరిగింది. ఇందులో ఇంకో కారణం ఏంటంటే, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి మన రెడ్డమన్న గారు నాకు చాలా సపోర్ట్గా ఉన్నారు. అక్కడ ఏ ఒక్క సమస్య వచ్చినా ముందుండి ఒక నాయకుడికి ఉండాల్సిన లక్షణం ఏంటంటే, ఒక సమస్య కార్యకర్తకు ఉంది అంటే ముందు నేనున్నాను అనే విధంగా ఆయన ఆ సమస్యను మీద వేసుకొని చేసినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తికే గౌరవం లేనప్పుడు నేను ఒక యువకుల్లో నేను ముందుగా నేను ఎదుగుతున్న వ్యక్తిని, ఒక బీసీ సామాజిక వర్గం నుంచి వచ్చినటువంటి వ్యక్తిని, మా విశ్వబ్రాహ్మణ సామాజిక వర్గం నుంచి వచ్చిన ఒక వ్యక్తిని, ఒక యువతలో నేను ముందుండి నాకు ఏ సపోర్ట్ లేకున్నటువంటి, అంటే లోకల్గా మన జిల్లాలో నేను ఒక ముందుండి చేసుకుంటా ఉండి వస్తా ఉంటే ఒక బీసీ యువనాయకుడిగా నన్ను ముందుకు పంపించాల్సింది పోయి కొన్ని విషయాలలో మనల్ని అగౌరవంగా, మనల్ని తక్కువగా చూస్తే నేను ఎప్పుడు గౌరవం మీద ఆధారపడి రాజకీయం చేసే వ్యక్తిని. నేను ఎక్కడే కానీ విశ్వాసానికి మారుపేరుగా నేను నా సామాజిక వర్గం ఉండాలన్నటువంటి ఒక వ్యక్తిని. ఈరోజు పెద్దాయన సమక్షంలో నేను పార్టీలోకి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, జగద్గురు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి వారసులుగా స్వామివారి దగ్గర నుంచి సామాజిక వర్గంలో నేను ఈరోజు ఖచ్చితంగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నా అందరికీ. స్వామివారి దగ్గర నుంచి మాకు అవినాభావ సంబంధం వారికి మాకు ఉంది. ఆ గౌరవం పెద్ద దగ్గర నుంచి కానీ, మా అంతకుముందు పెద్దల నుంచి కానీ, మాకు పల్లెల్లో కూడా ఆ పెద్దలు మాకు ఆ గౌరవం కానీ ఆ గుర్తింపు కానీ మాకు ఉంది. ఈరోజు మేము అది అక్కడ లేదు. అదేవిధంగా నేను కష్టపడేది ఎవరికి, 10 మంది నా వాళ్ళు బాగుపడాలి, 10 మంది నా వాళ్ళు పైకి రావాలి అనేటువంటి ఉద్దేశంతో నేను రాజకీయంలోకి వచ్చినా కానీ వ్యక్తిగతంగా నేను ఏ రోజు నా కోసం నేను రాజకీయం చేయలేదు. ఇప్పుడు నాకు కానీ నా వాళ్ళకు కానీ గౌరవం లేకపోతే నేను అక్కడ ఇన్ని రోజులు కష్టపడి నేను చేయాల్సిన పనే ఉంది అక్కడ. ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్న ఏమనగా, జగనన్న ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరినాయి, అదేవిధంగా మా ఇంటికి కూడా చేరినాయి. నేను ఒక పార్టీలో అపోజిషన్గా ఉంటూ, నేను అపోజిషన్గా పనిచేస్తూ కూడా నా ఇంటికి ఒక సంక్షేమ పథకం అందింది. ఇది నేను గంటాపదంగా నేను చెప్పగలుగుతా. ఇంకో విషయం ఏంటంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్య రంగాలు విద్య, వైద్యం, ప్రతి గవర్నమెంట్ స్కూల్ని మీరు ఈరోజు గమనించండి, అది ఏ విధంగా అభివృద్ధి చేశారంటే నేను వెళ్ళి మళ్ళీ అక్కడే చదువుకోవాలి అనే ఒక ఆశ నాలో కలుగుతూ ఉంది. ఈరోజు గవర్నమెంట్ స్కూళ్ళు ప్రైవేటు స్కూళ్లకు ధీటుగా అక్కడ ఉన్నటువంటి పిల్లలు ఇంగ్లీష్ మాట్లాడుతూ జగనన్న గొప్పతనం చెప్తా ఉంటే దాన్ని కూడా కాంట్రవర్సీ క్రియేట్ చేస్తూ ఉన్నారు. మంచిని ఎక్కడున్నా కూడా మనం యాక్సెప్ట్ చేయాలి, దాన్ని స్వాగతించాలి. అదేవిధంగా వైద్య రంగానికి వస్తే ఉన్నటువంటి పిహెచ్సిలు హాస్పిటల్స్ను డెవలప్ చేస్తూ స్వతహాగా నా భార్య ఒక డెంటిస్ట్.
వాళ్ళ అన్న ఒక ఎంబీబీఎస్ డాక్టర్, నా మరదలు ఒక ఎంబీబీఎస్ డాక్టర్. వాళ్ళు చెప్తా ఉన్నారు, వాళ్ళు కష్టపడి కడప మన రిమ్స్ లోనే ముగ్గురు కంప్లీట్ చేయడం జరిగింది. బావా, జగనన్న పెట్టిన సంక్షేమాలు చూస్తా ఉంటే మేము ఇంత చదివిన మాకు కూడా ఆయన అడుగుజాడల్లో నడవాలి, ఆయనతోనే మనం ఉండాలి అనేటువంటి మాటలు కూడా నాతో చెప్పడం జరుగుతూ ఉన్నది. ఆ రోజు నేను ఎందుకు ఆ విధంగా జరిగిందని చెప్పి నేను ఆలోచన చేస్తా ఉంటే నా బామర్ది కూడా పిహెచ్సిలో పనిచేస్తా ఉన్నాడు. బాబా, ఇలాంటి చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకొని ప్రజలకు విద్య, వైద్యమైనటువంటి మౌలిక సదుపాయాలను, సౌకర్యాలను ఆయన అందిస్తున్నారంటే ఇంతకంటే గొప్ప నాయకుడు దేశంలో ఎవడున్నాడు? అది మన జగన్మోహన్ రెడ్డి అన్న, జగనన్న మాత్రమే అని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు కడప పార్లమెంటులో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో నేను పనిచేస్తే ప్రతి చోట కూడా సంక్షేమ పథకం నా పరిధి వరకు అందరికీ అందింది. అదేవిధంగా నేను పులివెందులలో కూడా వెళ్ళి పర్యటన చేసినప్పుడు అక్కడ స్కూళ్ళు, విద్యాలయాలు వీటిని చూస్తే ఇది కదా సంక్షేమం, ఇది కదా అభివృద్ధి అని నేను తెలుసుకోవడం జరిగింది. ఎప్పుడైతే నేను గత 3-4 నెలల నుంచి నా సామాజిక వర్గానికి కానీ పార్టీకి కానీ దగ్గర నుంచి పనిచేస్తా ఉన్నప్పుడు అపోజిషన్ ఏమి తక్కువ చేశారు, వాళ్ళ తప్పులేంటని వెతుకుతా ఉన్నప్పుడు నేను ఇంకా క్షుణ్ణంగా తెలుసుకున్నా. అప్పుడే నాకు జగనన్న అభివృద్ధి ఏందో నాకు తెలిసింది. కాబట్టి ఈరోజు పెద్దాయన రఘురామరెడ్డి గారి సమక్షంలో నేను ఈరోజు పార్టీలోకి రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రెడ్డమన్న గారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పరిస్థితి లేదు, కానీ పార్టీలోకి నన్ను అన్నగారు కూడా ఆహ్వానించిండ్రు కాబట్టి అన్నగారు సమస్య ఎక్కడ ఉంటే నేను అక్కడ ఉంటాను అనేటువంటి నినాదంతో పనిచేసేవారు. ఇంకా మా చిన్నాయన గురించి నేను పర్సనల్గా చెప్పేది ఏముంటుందంటే, నేను మా బంధువు లేకపోతే మా వాళ్ళు అన్నట్టు ఉంటుంది. ఆయన ఎక్కడున్నా కూడా అందరూ బాగుండాలి. ఇంకో విషయం ఏంటంటే మా చిన్నాయన గారు స్టేట్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్గా కూడా పనిచేస్తారు, డైరెక్టర్గా పనిచేస్తూ ఉన్నారు. ఎక్కడున్నా కూడా విశ్వబ్రాహ్మణులకు సమస్య వచ్చింది అంటే పార్టీకి అతీతంగా నేనున్నాను అనే విధంగా ముందుకెళ్తూ ప్రతి ఒక్కరిని ఆయన నా వారు అనుకుంటూ వాళ్ళ సమస్యలు తీరుస్తూ ఉన్నారు. ఇంకో విషయం మీకు చెప్పదలుచుకుంటున్నా, పార్టీలో ఉన్నటువంటి ఇంకొక క్యాండిడేట్ మా అన్న శివరామన్న, ఒక బీసీ నాయకుడు.
అన్నగారు కూడా మేమిద్దరము పార్టీలో ఉన్నప్పుడు బీసీ సమస్యలు, బీసీ సంబంధించినటువంటి కార్యక్రమాలు, మీటింగ్లు, ప్రెస్ మీట్లలో బీసీలకు సంబంధించినటువంటి సమస్యల మీద గొంతెత్తి అన్నగారు చాలా బాగా చెప్పడం జరుగుతూ ఉంది. నాకు కూడా చాలా సపోర్ట్ గా ఉంటూ బీసీలో నువ్వు కూడా ముందుకు రావాలని చెప్పి శివరామన్న గారు నాకు ఎప్పుడు సపోర్ట్ గా ఉండేవారు. అలాంటి అన్న కూడా ఈ నిర్ణయం తీసుకున్నారంటే ఒకసారి మీరందరూ ఆలోచన చేయాలి. ఎందుకంటే ఎప్పుడైనా సరే పార్టీలో ఉండేవారి కంటే పార్టీ అపోజిషన్ వాళ్ళకి ఎక్కువ తెలుస్తుందంట. ఎందుకంటే విమర్శించేదానికి అవకాశమే లేదు అక్కడ. అర్థమవుతుందా? విమర్శించేదానికి అవకాశమే లేదు. కాబట్టి ఈరోజు నేను తీసుకున్న నిర్ణయం మీద నేను కట్టుబడి పార్టీకి పనిచేస్తాను. అది.